తీసుకొచ్చిన స్పెషల్ ఫండ్స్ అలాట్ చేస్తాం.
అలాగే గతంలో మీరు మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు అంటే ఫస్ట్ టైం అంటే ఒక ఓబీసీ అంటే ముస్లిం ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ గౌరవ సలహాదారుగా ఒక పెద్దరికం బాధ్యతలు ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది అప్పటికిప్పటికి తేడా?
నేను పదిహేను సంవత్సరాలను మా టెన్ టెన్ ఇయర్స్ మినిస్టర్గా చేసిన డాక్టర్ చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డి దగ్గర, డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి దగ్గర, తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర, నా లీడర్ ఆఫ్ the opposition తెలంగాణలో ఆరు సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నా. అపోజిషన్ లీడర్గా ఇఫ్తార్ పార్టీలో వచ్చిన, ఈ ఆదిలాబాద్కి చాలా కార్యక్రమాల్లో వచ్చిన, రే- రేవంత్ రెడ్డి గారితో ధర్నాలో వచ్చిన, ఇక్కడ కొనాకు జరిగిన ఉపన్యాసంలో ఆ కార్యక్రమంలో కూడా జరిగినాను.
ఇంద్రవెల్లి సార్. అవును సార్.
నేను తెలియదు మా అది పిసిసి, ఆయన పిసిసి కాకముందు కూడా వచ్చినాం.
పీసీ సరే.
సో అట్లా నాది ఈ జిల్లాకు నేను ఎన్నోసార్లు రావడం జరిగింది. నాకేం కొత్తది కాదు, అంతా ఓల్డ్ ముఖాలే ఉన్నారు. కానీ అప్పుడు గ్రూపులు కొన్ని ఉండే, నేను మూడు నాలుగు చోట్ల పోవాలి వస్తుండే. ఇద్దరికి జానా ఉదరికి జానా, ఇద్దరు చాయ్ పీనా, ఉదర్ నాష్టా కన్నా, ఉదర్ ఖానా, పూరే ఏక్ జగ ఆగే వన్ అంబ్రెల్లా క్యా హై, మేరే ఖుషి హై.
అది.